నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా, ఇప్పుడు చెప్పాలంటే నల్లపూసలకి సంబంధించి ఒకవేళ మనం మంగళసూత్రం మార్చుకోవాలనుకుంటున్నా అసలు ఏ రోజులు మారుస్తే మంచిదంటారు? మార్చే విధి విధానం ఏంటండి అసలు?
ఇవాళ జనరేషన్కి చాలా చాలా ఉపయోగమైన ప్రశ్న అడిగేవరా.
అవును.
అయితే మంగళసూత్రాన్ని మనం జనరల్గా అంటే పాత అయిపోయినప్పుడు లేదా అంటే ఏదైనా అనుకోని పరిస్థితుల్లో అది పెరుగుతుంది. అంటే జనరల్గా ఏమంటారంటే, అరే నా మంగళసూత్రం తెగిపోయింది అంటారు. తెగిపోవడము అనేది అశుభమైన మాట అన్నమాట. ఏం చెప్పాలంటే పెరిగింది అని చెప్పాలి, పెరిగింది అని చెప్పాలి.
పెరిగిందని.
అయితే ఈ పెరిగిన దాన్ని వెంటనే తీసేసి ఎక్కడెక్కడో పడేయడం కాకుండా కొన్ని నియమ నిబంధనలతో, కొన్ని నియమ నిష్టలతో దాన్ని మనం మళ్ళా తిరిగి కట్టుకోవచ్చు. అయితే ఎంత బంగారం ఉన్నా కానీ దీన్ని కట్టవలసింది మాత్రం పసుపు తాడులోనే కట్టాలన్నమాట. అది కూడా పసుపు తాడు అని ఎందుకు పెట్టారు అంటే, పసుపు మంగళకరమైనది, అది పత్తితో చేసిన దారము, ప్లాస్టిక్ దారాలు అవి కాకుండా పత్తితో చేసిన దారాలు. పత్తి శనేశ్వరుడికి ప్రతీక. అయితే పత్తిని దాని మీద పసుపుని ఈ రెండింటిని కలిపినది పసుపు తాడు. అయితే శనేశ్వరుడు దేనికి సూచన అంటే నలుపుకి సూచన.
అవును.
అయితే మన మాంగళ్యానికి దిష్టి తగలకుండా పది కాలాల పాటు కాపాడడం కోసమని పత్తితో ఒడికిన దారం తీసుకుని పసుపుతో దాన్ని బాగా నలిచి అప్పుడు మనం ఈ తాడుని కట్టుకోవాలి. అయితే వెంటనే తీసేసి మూలపడేసి తర్వాత కట్టుకోవడం చేయకూడదు. ముందుగా ఏం చేయాలి, ఆ పెరిగిన బంగారపు గొలుసుని తీసే ముందు, పెరిగిన తర్వాత మనకి ఇక్కడ ఉంటుంది కదా, ఆ ఆ ఉంటున్న సమయంలోనే ఏం చేయాలంటే ఈ పసుపు తాడుని వేసుకుని దానికి పసుపు కొమ్ము కట్టేసుకోవాలి.
ఉంటుంది.
ముందు పసుపు కొమ్ము కట్టేసి ఆ తాడు వేసుకుని అప్పుడు ఈ పెరిగిపోయిన మంగళసూత్రాన్ని పక్కన పెడతాము. అయితే వెంటనే చేసేసుకోవచ్చా అంటే ఆ పెరిగిన సమయం చూసుకుంటాం. పెరిగిన సమయము అంటే ఆ తిథి, వారము చూసుకుంటాము.
అంటే మార్చుకోవాలనుకుంటే ఒకవేళ.
మార్చు అంటే వెంటనే తీసేసి పడేయకుండా మంచి సమయం అయితే కనుక దానికి కొన్ని తిథులు ఉంటాయి, కొన్ని వారాలు ఉంటాయి. ఆ వారం వరకు ఈ పసుపు తాడుతోనే ఉండాలి. ఏ ఏ వారాలు పనికిరావు అంటే ఆ ఆ మంగళవారము, శుక్రవారము, శనివారము, ఈ వారాలు తప్ప మిగతా వారాలు పనికొస్తాయి. అత్యంత శుభప్రదమైన వారము గురువారం అన్నమాట. అయితే వారం బాగుంది, మరి తిథులు ఏం తిథుల్లో చూసుకోవాలి అని అంటే కనుక అష్టమి, నవమి, అమావాస్య, ద్వాదశి, ఈ తిథులు కాని రోజు మనము గురువారం పడే రోజు చూసుకొని అప్పుడు మళ్ళా తిరిగి దాన్ని అతికించుకోవడము, మళ్ళా కొత్తది వేసుకోవడము, ఆ ప్రయత్నాలు చేస్తాము.
మార్చుకోవాలి.
అయితే మరొక విషయం ఏంటంటే ఏ సమయంలోపు మనం దీన్ని మార్చుకోవాలి, సమయం కూడా ఉదయం పన్నెండు గంటల్లోపు, రాహుకాలం తర్వాత దీన్ని మనం మార్చుకుంటాము.
సమయం కూడా.
అయితే మరొక విషయం ఏంటంటే సూత్రాల్లో చాలా మంది పినీసులు పెడుతూ ఉంటారు.
మెయిన్ కొంతమంది పెడుతూ ఉంటారు అలవాటుగా.
ఆల్మోస్ట్ అందరూ ఏం చేస్తుంటారంటే దగ్గరలో ఉంటుంది, గబుక్కన అందుబాటులో ఉంటుంది అని పెడతారు. ఎందువల్ల పెట్టకూడదు అంటే బంగారానికి ఇనుముకి తగలకూడదు, అది ఒక రీజను. తర్వాత ఏంటంటే ఇనుము అందులోనూ పినీసు నెగిటివిటీకి దారితీస్తుంది. అది నల్ల పిన్నులు కూడా కొంతమంది పెడుతుంటారు, సైడ్ క్లిప్ పిన్నులు.
పెడుతూ ఉంటారు. అవును.
ఏది ఎక్కడ దొరికిందా అంటే ప్రతిదానికి మంగళసూత్రమే దొరుకుతుంది, అందులోనే పెట్టేస్తారు. దానివల్ల ఏంటంటే అది దాని పేరే మంగళసూత్రము. అందులో శివపార్వతులు ఉంటారు, అమ్మవారి రూపు. దాన్ని తీసుకెళ్లి మనం అడ్డమైన చెత్త అందులో వేసేయడానికి అది ప్రత్యేకించి చేయబడింది కాదు. అది కట్టినప్పుడు కూడా దేవతలు ఆశీర్వదించినప్పుడు మాత్రమే మనకి పెళ్లి మండపంలో కడతారు కదా.
అవును.
దాన్ని ఎంత పవిత్రంగా చూడాలంటే ఏది పడితే అది పెట్టేసుకోవడానికి కాదు. ఒకవేళ అవసరానికి మనం పెట్టుకున్నాము అని అంటే కూడా అది హర్షించదగింది కాదు. ఎంత అవసరం ఉన్నా చీరకు పెట్టుకోండి, బ్లౌజుకు పెట్టుకోండి, లేదంటే బ్యాగుల్లో పెట్టుకోండి, ఏదో ఒక ప్లేస్ పెట్టుకొని అది పెట్టాలి.
ఏదో ఒక ప్లేసు.
లేదా దానితో పాటు ఇంకొక గొలుసు కూడా ఉంటుంది కదా ఎవరికైనా, దానికి తగిలించుకోవాలి తప్ప మంగళసూత్రానికి ఏది పడితే అది తగిలించకూడదు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈ మంగళసూత్రాలు గుచ్చుకునేటప్పుడు మనం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ కూర్చుని గుచ్చుకోవాలి.
తూర్పు లేదా ఉత్తరం.
ఉత్తరం వైపు, దక్షిణ పడమరలు పనికిరాదనమాట. తర్వాత ఎవరు మార్చాలి అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా పండు ముత్తైదు ఉంటే ఆ పండు ముత్తైదు చేత చేయిస్తాము. లేదు ఇంటి చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వారి చేత కూడా పిలిపించి చేపించుకుంటాము. ఇక ఎవరి వల్ల కాలేదు అని అనుకుంటే మనమైనా ఆ ఈ తిథి, వారము, సమయము, సమయం అంటే రాహుకాలం లేని సమయము చూసుకొని, ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు, ఏ తప్పదు మనమే చేసుకోవాలి అని అనుకున్నప్పుడు తలంటు స్నానం చేసుకుని సాయంత్రం కానీ లేదా అంటే దీపాలు పెట్టిన తరువాత మళ్ళా అసుర సంధ్యలో కూడా చేసుకోకూడదు.
దీపాలు పెట్టిన తర్వాత.
అసుర సంధ్యలో అసురులు తిరుగుతూ ఉంటారు, ఆ సమయంలో కూడా కాదు. ఇంకా ఆ రోజు కుదరలేదు మాకు అని అనుకున్నప్పుడు మరుసటి రోజు చేస్తారు, మళ్ళా ఆ మంచి సమయం చూసుకుని చేస్తారు. లేదు ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పదగింది ఏంటంటే ఆ పెరిగిన సమయం అప్పుడు లేదా ఆ మరుసటి రోజు గుచ్చుకోవడం కుదరలేనప్పుడు ఆ మనిషి ఆ ఇల్లాలు బయట చేరిన సమయం అయ్యుంటే, పీరియడ్ టైం అయ్యుంటే కనుక నెలసరి సమయం అయినప్పుడు కూడా ఆ టైంలో గుచ్చకూడదు.
నెలసరి సమయంలో అయితే. ఓకే.
అది తీసి పూజా మందిరంలో పెట్టేసి ఐదవ స్నానం అయిన తర్వాత అప్పుడు గుచ్చుకోవాలి. ఇటువంటి నియమ నిబంధనలన్నీ పాటించాలి. ఇవి అన్నీ అనుకుంటారు ఆ ఏముంది తాడే కదా అని. కొంతమంది అయితే చిన్న చిన్న జోక్ కూడా చెప్పచ్చు, మా ఆయన చల్లగా ఉండాలని చెప్పి డీ ఫ్రిడ్జ్ లో పెడుతుంటారు.
ఫ్రిడ్జ్లో.
ఇవన్నీ తెలిసిన జోక్సే, కానీ అది ఎక్కడో పెట్టడం కాదు. తెల్లారి లేచిన తర్వాత కొంతమంది రాత్రి పడుకునేటప్పుడు ఆ హ్యాంగర్కో హుక్కుకో వేసేసి తీసి పడుకుంటుంటారు.
అంటే ఇంకా కొంతమంది చెప్పాలంటే నల్ల పూసలు వేసుకుని అది తీసేయడం ఆ విధంగా చేస్తూ ఉన్నారు.
ఆ ఆ ఫ్యాషన్గా వెళ్తున్నారు.
అవును.
అది ఫ్యాషన్ కోసం కాదు మనం వేసుకునేది.
హ్మ్.
మన భర్త మనకి ఐదో తనం కావాలి. ఐదో తనం కావాలి అంటే ఎవరి ద్వారా వస్తుంది?
అవును.
భర్త చల్లగా ఉండాలనే కదా ప్రతి.
అవును.
అసలు మరి పెళ్ళి ఎందుకు చేసుకుంటాము?
హ్మ్.
ఒక రకమైన జీవితాన్ని, సంసారబద్ధమైన జీవితాన్ని గడపడం కోసం చేసుకుంటాము.
జీవితం అవును.
భార్యాభర్తలు కలిసి ఒక మనిషిగా ఉంటారు.
హ్మ్.
భర్త వేరు భార్య వేరు అనేది కాదు. మన ధర్మం కానీ, మన పురాణం కానీ, లేదా మన సనాతన ధర్మం కానీ, మన ఏది తీసుకున్నా, మన పెద్దవాళ్ళు తీసుకున్నా దాని వెనకాల ఆంతర్యం అనేది ఉంది.
హ్మ్.
దాన్ని మనం పాటించాలి తప్ప అది ఎట్లాగ పడితే అలాగ పెట్టేసి ఫ్యాషన్ కోసము లేదా కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ లో అలౌ చేయరు అంటే ఎందుకు అలౌ చేయరమ్మా?
హ్మ్.
అది హిందువులు ఎవ్వరు నో అని అనరు.
చేస్తారు. హ్మ్.
మనమే లేకపోతే మనం వేసుకునే వస్త్రధారణకి అది సూట్ అవ్వదు అని తీసి పడేస్తుంటాము.
అనేసి.
దాని వెనకాల పర్యవసానాలు కూడా మనమే అనుభవించాలన్నమాట.
అవును.
కాబట్టి మంగళసూత్రానికి ఇవ్వవలసిన ధర్మాన్ని, ఇవ్వవలసిన పవిత్రతను దానికి ఇవ్వడమే మన యొక్క ధర్మం అన్నమాట.
హ్మ్.
ఈ నియమాలు పాటించుకుంటూ ఈ ఈ దీని ప్రకారంగా కనుక చేసుకుంటే ప్రతి ఒక్కటి మనకి అందుబాటులో ఉంటుంది.
హ్మ్.
ఆ దైవం అనుకూలిస్తుంది. మంగళసూత్రానికి ప్రాధాన్యత ఇవ్వండి.
హ్మ్.
ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే మంగళసూత్రానికి విలువ ఇవ్వండి, తీసి బయట పెట్టుకోవడానికి కాదు.
మ్యామ్, అంటే ఇప్పుడు మామూలుగా మనకి మంగళసూత్రం అనేది ఆ పసుపు దారం మనకి ఎంత కొలతతో పెట్టుకోవాలంటారు? ఇది తెలియని వాళ్ళ ఒక సందేహం లాంటిది, దాని గురించి తెలియచేయండి.
తప్పకుండా. అయితే అమ్మా, ఈ పసుపు తాడు కానీ బంగారపు గొలుసు కానీ మనకి ఇరవై రెండు ఇంచీలు అంటే అది ఎవరి, కొంతమంది పొడుగ్గా ఉన్న వాళ్ళు ఉంటారు, పొట్టిగా ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును.
ఏ కొలతైనా అంటే కొలత అనేది మన వక్షస్థలానికి అనాహత చక్రానికి తగులుతూ దాని కిందకి ఈ సూత్రాలు వెళ్ళాలన్నమాట.
హ్మ్.
అంటే హృదయ స్థానానికి ఈ పసుపు తాడు తర్వాత ఈ సూత్రాలు మన హృదయ స్థానాన్ని తాకుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
నిత్యము వాటి రాపిడి అంటే మనకి తాకుతూ ఉండాలన్నమాట.
ఉండాలి.
అది మన పెద్దవాళ్ళు నిర్ణయించింది. ఎందుకు అంటే అక్కడ అనాహత చక్రం ఉంటుంది. తర్వాత ఈ బంగారం తాలూకా ఆ లోహం తాలూకా మంచితనం అంటే ఆ లోహంలో ఉండే గ్రావిటేషన్ కానీ లేదా ఆ లోహం ద్వారా మనకి లంగ్స్లో ఏమైనా ఇంప్యూరిటీస్ ఉంటే కనుక అవి కూడా పోయేందుకు, అంటే పెద్దవాళ్ళు పెట్టేది ఏది అది అనాచారం కాదు, ఆచారంతో పాటు ఆయుర్వేదము ఆరోగ్యం కూడా కలిసి ఉంటుందన్నమాట.
హ్మ్. అవును. హ్మ్.
అనాహత చక్రం యాక్టివేట్ అవుతుంది. తద్వారా మనకి రక్త ప్రసరణ బాగుంటుంది, హృదయ స్పందన బాగుంటుంది, లంగ్స్ ప్రాపర్గా పనిచేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇందు మూలంగానే మనకి పెద్దలు ఏం చెప్పారంటే పెళ్ళైన స్త్రీకి హార్మోన్స్ బ్యాలెన్స్ తప్ప అంటే అటు ఇటుగా అవుతూ ఉంటాయి.
ఉంటుంది. అవును. అయితూ ఉంటాయి.
అందుకని ఆ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయటం కోసము ఈ తాళిబొట్టు అనేది పెట్టడం జరిగిందనమాట. కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే దాన్ని తీసేస్తుంటారు.
హుహు.
కొంతమంది బయట వేసుకుంటూ ఉంటారు.
అవును.
బయట వేయడానికి ఇది ఫ్యాషన్ ఐటెం కాదు. నెక్స్ట్ అదేమి షో పుటప్ చేసేది కాదు. అది బయట వేసుకోందుకు మనం చెప్పలేదు.
ఇంకా కొంతమంది ఏదైనా పని చేసేటప్పుడు కూడా తీసి పక్కన పెడుతూ ఉంటారు, స్నానం చేసేటప్పుడు
బయట వేసుకోవడం ఆ పక్కన అసలు అది అది ఎలా వస్తుందంటే అది మనం వన్ గ్రామ్ గోల్డ్ ఫ్యాషన్కి వెళ్ళినప్పుడు వేసుకున్న వస్తువు అయిపోయింది తప్ప దానిలో ఇంత ఆధ్యాత్మికత ఉంది, ఇంత ఆరోగ్యం ఉంది.
ఆర్నమెంట్.
తర్వాత అది ఎక్కడో తీసి పడేయడం వల్ల మనలోకి ఇప్పుడు పిల్లలు లేరు పిల్లలు లేరు అని అంటున్నారు చాలామంది.
నో.
మట్టెలు పెట్టడం లేదు. ఈ మట్టెలు తాళి భర్తతో వస్తాయి. అవి తీసేయడం వల్ల మనకే నష్టము. ఇప్పుడు భర్తకి ఏమి, ఆ కట్టిన ఆయనకి ఏమీ ఉండదు. దాన్ని మనకి ఆడవాళ్ళకి ఎందుకు పెట్టారంటే ఆడవాళ్ళలో చాలా నాడులు పనిచేస్తుంటాయి. ఆ నాడుల యొక్క ప్రకంపన మనకి మంచి ఇది ఇవ్వాలని, అంటే సత్సంతానం కలిగించాలని మన కాల్లో ఆ పాదానికి రెండో వేలికి మన ఓవరీస్కి అంటే లోపల గర్భ సంచికి నాడులు కనెక్ట్ అయ్యి ఉంటాయి. వాటిని ప్రాపర్గా ఉంచడం కోసమని మన మధ్య ఫింగర్కి అంటే ఆ కాలిలో రెండో వేలికి మట్టెలు పెడతాము.
అవును.
అది వెండి పెడతాము, ఫ్యాషనబుల్వి కాదు. ఆ వెండివి పెట్టింది ఎందుకోసం అంటే అది కట్టి ఉంచడం వల్ల ఓవరీస్లో అంటే మనకి గర్భంలో గర్భస్రావం అవ్వడం కానీ, లేదా అంటే ఇతరత్రా గర్భానికి సంబంధించినటువంటి రుగ్మతలు రాకుండా ఉండడం కోసము ఆ వేలికని అది పెద్దలు పెట్టారు.
ఇంకా ప్రతి దానికి ఒక సైంటిఫిక్ గా విషయం అనేది ఉంటుంది.
సైంటిఫిక్ రీజన్ ఉంది, ఆధ్యాత్మికత ఉంది. ఆ అది పెట్టడం ఒకటి ఏంటంటే ముత్తైదువుతనానికి సూచన, కాలికి మట్టెలు పెట్టడం అనేది. ఈ మట్టెలు పెట్టడం అనేది పూర్వం మగవాళ్ళకు కూడా ఉండేది.
ఇప్పుడు కూడా కొన్ని కొన్ని స్టేట్లలో పెట్టుకుంటూ ఉంటారు.
కొన్ని కొన్ని స్టేట్స్లో వాళ్ళ వారి ఆచారం ప్రకారం పెట్టుకుంటున్నారు. కానీ పూర్వం అందరూ పెట్టుకునేవారు. తర్వాత తర్వాత అది మనం తగ్గించుకుంటూ వచ్చేసాము. కొన్ని కొన్ని ప్రాంతాల్లో బొటన వేలికి కూడా పెట్టడం గమనించి ఉంటారు. బొటన వేలికి కూడా పెడుతుంటారు. ఆ బొటన వేలికి రాగిది కానీ వెండిది కానీ పెడతారు. రాగిది పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే ఆ అక్కడ ఆ వేలు నుంచి సర్క్యులేట్ అయ్యే నాడులు అనారోగ్యాన్ని సూచించకుండా, రాగి రాగి ఎవరికి ప్రతీక అంటే సూర్యుడికి ప్రతీక. సూర్యుడు ఆరోగ్య ప్రదాత, అందుకని దానికి పెడుతుంటారు. దానికి పెట్టడం వల్ల ఏంటంటే మనలో బ్లడ్ సర్క్యులేషన్ బ్రహ్మ అంటే పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంటుంది, బ్లాకేజ్ లేకుండా. తర్వాత మనం వెంకటేశ్వర స్వామి వారి పాదాలు గమనించే ఉంటారు. వారి పాదాలకి బొటన వేలికి ఉంటుంది.
ఓకే.
కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ మగవాళ్ళకు కూడా ఇప్పటి వరకు పెట్టుకుంటుంటారు.
ఉంటుంది.
కొంత సమయం అయ్యాక వాళ్ళు తీసేస్తారు.
పెళ్లి సమయంలో ఎక్కువగా పెడుతూ చూస్తాం.
పెళ్ళైన ఆరు నాలుగు ఆ మూడు నెలలు కొంతమంది, పదహారు రోజుల పండుగ వరకు కొంతమంది మగవాళ్ళు పెట్టుకుని తర్వాత తీసేస్తుంటారు. కానీ ఆడవాళ్ళకి ఎందుకు ఇచ్చారు అంటే ఆడవాళ్ళలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్గా ఉంటాయి మ్యారేజ్ అయిన తర్వాత అన్న ఉద్దేశం ఒకటి, సంతానానికి ఇబ్బందులు లేకుండా ఉండడం ఒకటి. ఏది మట్టెలు. మంగళసూత్రం దేనికోసం అంటే హృదయ సంబంధించి అంటే గుండెకి సంబంధించిన వ్యాధులు రాకుండా, లంగ్స్కి సంబంధించిన వ్యాధులు రాకుండా అనాహత చక్రము యాక్టివేట్ అవ్వడానికి ఇన్ని ఆలోచించి మంగళసూత్రాన్ని హృదయంలోనే దాచుకోమని చెప్పారు. కానీ అది ఫ్యాషన్ ఆర్నమెంట్ కాదు, బయటికి నలుగురికి ప్రదర్శించేది కాదు. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ.
అది ఎవరికైనా కనుక కనిపిస్తే, ప్రతి ఒక్కరికి ఇందు మూలంగా చెప్పేది, ఎవరికైనా మీ మంగళసూత్రాలు కనిపిస్తే అది ఆయుక్షీణం మనకి కానీ భర్తకి కాదు, కనిపించకూడదు ఎవ్వరికి, ఈవెన్ సూర్యుడికి కూడా కనిపించకూడదు.
కనిపించద్దు అని అంటారు ఎక్కువ.
నలమహారాజు అప్పుడు గుర్తుందో లేదో, నలమహారాజు ఆ కాటికాపరిగా ఉన్నప్పుడు ఆ వారి భార్య దమయంతి ఏం చేస్తుందంటే చనిపోయిన పిల్లవాడిని తీసుకుని వెళ్ళి ఆ కాల్చడం కోసమని అడుగుతుందనమాట. అడిగేటప్పుడు అప్పుడు భార్య అయినా భర్త అయినా అదేమి సంబంధం లేదు, ఆయన ఒకరి దగ్గర ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి సుంకం చెల్లించమ్మా అంటాడు. అంటే ఆవిడ ఏం చేస్తుంది, దమయంతి నా దగ్గర ఏమీ లేవు, ఆ నేను అశక్తురాలని. పూర్వం ఆడవాళ్ళు భర్తని తప్ప ఏ మగవాణ్ణి ఎదురుగా చూసేవాళ్ళు కాదు.
అవును.
అలాగే భా భార్యల్ని కూడా పరాయి స్త్రీని కాళ్ళతోనే చూసి కాళ్ళకే చూసేవారు. అయితే ఈమె ఏం చేసిందంటే తన భర్త అని తెలియక ఆ కాళ్ళని చూసి ప్రాధేయపడుతోంది, చూస్తూ కిందకి చూస్తూ చెప్తోంది అనమాట. చెప్పేటప్పటికి ఆ ఆయనకి ఏం తెలిసిందంటే తన భార్య అంటాడు ఏమని, నీ మంగళ్యాన్ని ఇవ్వమ్మా, అప్పుడు నేను దహనం చేస్తాను సుంకం కింద అంటాడు. అప్పుడు గుర్తుపడుతుంది. అంటే ఆవిడ ఎక్కడో హృదయంలో దాచుకున్న మంగళసూత్రము తన భర్తకే కనిపించి తప్ప ఇతర వాళ్ళకి కనిపించదు కాబట్టి ఈయన నా భర్తే అని ప్రాధేయపడుతుంది. ఎప్పుడైతే ప్రాధేయపడిందో, అంటే ఎందుకు చెప్పొచ్చానంటే తన భర్తకి తప్ప పరాయి వాళ్ళకి కనపడకూడని ఏకైక వస్తువు మాంగళ్యం అనమాట. దాన్ని ఎంత భద్రంగా దాచుకుంటే మన ఆయుష్ అంత భద్రంగా ఉంటుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సత్సంతానం, సంతానం వేరు, సత్సంతానం వేరు.
మంచి సంతానం.
ప్రతి ఒక్కళ్ళు కోరుకోవాల్సింది సంతానం అందరికీ కలుగుతుంది, సత్సంతానం మాత్రం కోరుకోవాలి.
అవును.
ఆ కోరుకున్న మా మనం చేసే పనులన్నీ చేసేస్తాము, సత్సంతానం కావాలంటే ఎలా? ఇవన్నీ పాటిస్తూ ఉంటే తప్పకుండా సత్సంతానం కలుగుతుంది. ముందు మన ఆరోగ్యం కూడా ఇమిడీకృతమై ఉందన్నమాట.
ఉంటుంది.
దానిలో మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మాంగళ్యంలో కాలి మట్టెల్లో ఇంత అంతరార్థం ఉంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
నమస్తే.